కృషి పాల్ అనేటువంటి ఒక యవనస్తుడు ఉన్నాడు. ఇంచుమించు యూట్యూబ్లో ఈ ప్రస్తుత కాలంలో అతని గురించి చాలా వైరల్ అవుతుంది. ఎందుకు వైరల్ అవుతుందంటే అతడు గర్వాపసి అయ్యాడు. గర్వాపసి అయ్యాడు, మరలా క్రైస్తవ్యంలోనికి వచ్చాడు. ఈ మధ్యలో జరిగిన సంఘటన మీకు జ్ఞాపకం చేస్తాను. గత సంవత్సరంలో, పోయిన సంవత్సరంలో అతడు మంచి సేవకుడు. అతడు రాసినటువంటి పాట కూడా యూట్యూబ్లో ఉంటుంది. మంచి పాట పాడాడు, మంచి పాట రాశాడు, మంచి పాటగా పాడాడు. ఆ వ్యక్తి బైబుల్ ట్రైనింగ్ తీసుకున్నాడు, వాక్యాన్ని బోధించాడు, అంతా బాగానే ఉంది, అంతే బాగానే ఉంది. కానీ ఉన్నట్టుండి ఒకసారి అతని గురించినటువంటి పోస్టులు బయటకు వచ్చాయి. ఏంటంటే కరుణాకర్ సుగ్గునాన్ని కలిశాడు, కరుణాకర్ అనేటువంటి వ్యక్తి ఈ వ్యక్తిని మార్చినట్లుగా, మరలా క్రైస్తవ్యాన్ని విడిచిపెట్టి హైందవ్యంలోకి వెళ్ళినట్లు అతడే ప్రకటించుకున్నాడు. నేను హైందవ్యంలోకి వెళ్తున్నానని, హైందవ్యంలోకి వెళ్తున్నానని ప్రకటించుకున్నాడు. అతడు ఎప్పుడైతే గర్వాపసి అయ్యాడో అశోక్కి ఈ విషయం తెలిసి అశోక్ ఫోన్ చేశాడు గర్వాపసి అయినటువంటి ఆ కృషి పాల్కి. ఏదో చాలా విషయాలు మాట్లాడాడు. మాట్లాడితే అశోక్కి ఆ మాటలు అర్థం కాక అతను ఏదేదో చెప్తా ఉంటే నాకు కూడా ఇచ్చాడు, అన్నా ఈ అబ్బాయి ఏదో మాట్లాడుతున్నా నాకు అర్థం కావట్లేదు చెప్పు మాట్లాడంటే అయితే నేను కూడా గర్వాపేస అయినటువంటి కృషి పాల్తో మాట్లాడడం మొదలెట్టాను. చాలాసేపు మాట్లాడే, ఇంచుమించు గంట సేపు అతనితో చర్చించాం. ఎందుకు గర్భాపేస అయ్యావు, నువ్వు క్రైస్తవుడువేనా, నువ్వు ప్రార్థనకి వెళ్తున్నావా, లేకపోతే నిన్ను మోసం చేశారా ఏంటని అడిగితే అతడు నాతో మాట్లాడినటువంటి మాటల్లో నాకు అర్థమైనటువంటి విషయం ఏంటంటే, అతను నాతో చెప్పిన విషయం ఏంటంటే, ఆ వ్యక్తి ఇంచుమించు గంట సేపు మాట్లాడాడు కానీ గర్వాపసి అయిపోయాడు. కానీ అప్పటికి గర్వాపసి అయినప్పటికీ ఏమాత్రం కూడా తోలనాడి మాట్లాడలేదు. సేవకుణ్ణి తోలనాడి మాట్లాడాడు, అన్న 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 అంటానే మాట్లాడాడు. అయితే నేను మాట్లాడినప్పుడు నాకు అర్థమైనటువంటి మాట ఏంటంటే, అతను నాతో చెప్పినటువంటి మాట ఏంటంటే, నాకు బైబిల్లో చాలా సందేహాలు ఉన్నాయండి, బైబిల్లో చాలా సందేహాలు ఉన్నాయి. దేవుడైతే ఇలాగెందుకు చేస్తాడు? యేసు దేవుడు అని చెప్పాడు అక్కడ ఆయన? యేసు నిజముగా దేవుడు అనుకు అని చెప్పాడా?
పాపక్షమాపణ ఎలాగెందుకు ఉందండి? సువార్త అందినోళ్ళకి సువార్త అందినోళ్ళకి అందనోళ్ళకి ఒకేలాగా తీర్పు ఎందుకు ఇస్తాడండి? ఇలాంటి ఎన్నో ప్రశ్నలు వేశాడు ఆయన. ఆ ప్రశ్నలు వేస్తూ నేను చెప్పగలిగినంత సమాధానం చెప్పాను. చెప్పగలిగిన తర్వాత అతనికి ఒక మంచి సమాధానం చెప్పాను నేను. నీకు వచ్చినటువంటి సందేహాలు బాగానే ఉన్నాయి, నీకు వచ్చిన అనుమానాలు బాగానే ఉన్నాయి. మరి నీకు వచ్చిన అనుమానాలు తీర్చుకోవడానికి నువ్వేం చేశావు? ఒకటి, సందేహాలు బైబిల్లో వాక్యంలో సందేహాలు వస్తే చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటంటే మోకాళ్ళ మీద పడి ప్రార్థన చేయడం. ప్రభా, నీ వాక్యం నాకు అర్థం కావట్లేదు, నీ పరిశుద్ధాత్మ శక్తిని నాకు దయచేసి నాకు వాక్యాన్ని అర్థమయ్యేటట్టు చేయనాయనా అని ప్రార్థన చేయాలి. రెండవది, వాక్యం అర్థం అవ్వకపోతే చేయాల్సిన రెండవ పని ఏంటంటే సేవకుని దగ్గరికి వెళ్ళాలి. అయ్యా, పలానా వచనం నాకు అర్థం కావట్లేదు, పలానా మాట నాకు అర్థం కావట్లేదు, అర్థమయ్యేటట్టు చెప్పండి. ఒకవేళ సేవకుడు కూడా దానిని అర్థమయ్యేటట్టు చెప్పలేకపోయాడు అనుకోండి, ఇంకా అనుభవం కలిగిన వారు సేవకులు చాలామంది ఉంటారు, అనుభవ జ్ఞానం కలిగిన వారు. నీ సేవకుడు అనుభవం కలిగిన వేరే సేవకుడి దగ్గరికి వెళ్ళి, జ్ఞానం కలిగిన మరొక సేవకుని దగ్గరికి వెళ్ళి, వాక్య ప్రత్యక్ష కలిగిన మరో సేవకుని దగ్గరికి వెళ్ళి నీ అనుమానం తీర్చడానికి ప్రయత్నం చేస్తాడు. అంతేగాని నీకు అనుమానం వచ్చిన తర్వాత, నీకు సందేహం వచ్చిన తర్వాత వాక్యాన్ని అర్థం చేసుకోవడానికి నీ జ్ఞానంతో ప్రయత్నం చేస్తే వాక్యాన్ని ఎవరు సరిగా అర్థమో చేసుకోలేరు. ఇది మహాజ్ఞానముతో కూడుకున్నటువంటి గ్రంథము. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి. ఈ వాక్యాన్ని అర్థం చేసుకోవాలంటే పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్నవాడై ఉండాలా. తన యందు భయభక్తులు కలిగిన వారికి ఈ మర్మములు ఆయన బయలుపరుస్తాడని వాక్యం సెలవిచ్చాడు. గనుక కొంతమందికి దేవుడు తన యొక్క మర్మములను బయలుపరుస్తాడు. ఆయనకు వచ్చిన ఆ కృషి పాలైనటువంటి యవనస్తుడికి వచ్చినటువంటి సందేహాలు తీర్చుకోవడానికి సేవకుని దగ్గరికి వెళ్ళలేదట. ఎవరి దగ్గరికి వెళ్ళాడంటే కరుణాకర్ అనేటువంటి ఒక హైందవ వ్యక్తి దగ్గరికి వెళ్ళాడు. అతడు ఏం చేశాడు? ఆ వ్యక్తి క్రైస్తవ వ్యతిరేకుడు కనుక, అతను వాక్యం అంటే పడనివాడు అంటే కనుక, వాక్యం అంటే గిట్టనివాడు కనుక, వాక్యాన్ని కలిపి చెరిపేవాడు కనుక, వాక్యాన్ని వక్రీకరించేవాడు కనుక ఇతనుకున్నటువంటి సందేహాలను ఇంకా బలపరిచి ఆ వ్యక్తికి మొత్తం మీద వాక్యం అంటేనే విరక్తి పుట్టేటట్టు చేశాడు. జాగ్రత్త, నువ్వెవరి దగ్గరికి వెళ్తున్నావు, ఎవరితో స్నేహం చేస్తున్నావు? నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. ఆ రోజు నేను కృషిపాల్ గారితో మాట్లాడినప్పుడు, ఆ బిడ్డతో లేకపోతే ఆ తమ్ముడితో మాట్లాడినప్పుడు ఆ వ్యక్తి చెప్పినటువంటి మాటలు నాకు ఇప్పటికీ గుర్తున్నాయి. నేను అప్పుడు చెప్పాను, నేను చెప్పగలనని సమాధానం చెప్పాను. నేను అన్నాను, తమ్ముడు నువ్వు తప్పు చేస్తున్నావు, ఒకవేళ నీకు సందేహాలు ఉంటే ఎవరైనా ఒక మంచి సేవకుని దగ్గరికి వెళ్ళి సమాధానం తెలుసుకోవాలి తమ్ముడు అని.
అతను ఆ మాట విన్నాడు లేదు నాకు తెలియదు, కానీ సంవత్సరం గడిచింది. సంవత్సరం గడిచిన తర్వాత మరలా మొన్న ఒక వీడియో విడుదల చేశాడు. ఏంటంటే, అయ్యా క్రైస్తవుని నన్ను క్షమించాలి, నేను క్రీస్తుకు వ్యతిరేకంగా, సంఘానికి వ్యతిరేకంగా నేను చాలా వీడియోలు చేశాను, చాలా మాటలు మాట్లాడాను, నన్ను మన్నించండి అని జ్ఞాప అని వీడియో చేశాడు. నేనంటాను, అసలు నువ్వు పశ్చాత్తాపడగలిగితే పశ్చాత్తాపడగలిగితే పశ్చాత్తాపడిన ప్రతి ఒక్కరికి, తప్పిపోయిన కుమారునికి ఆ తండ్రి తలుపులు తెరిచినట్లుగా, తెరిచి ఉంచినట్లుగా సర్వోన్నతుడైన దేవుడు తప్పిపోయిన ప్రతి ఒక్కరికి తలుపులు తెరిచే ఉంచుతాడు. క్షమించడానికి క్షమించకపోవడానికి క్రైస్తవులది కాదు సంఘము, ఇది సర్వోన్నతుడైన దేవుని సంఘము. దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. మేం కాదు క్షమించేది, ఎవరు క్షమించారు నిన్ను? ఆయన ముందుగానే నిన్ను క్షమించాడు. నువ్వు పశ్చాత్తాపడి పశ్చాత్తాపడి నిజముగా పశ్చాత్తాపడి నిజంగా ప్రత్యక్షతను పొందుకున్న వాడివై దేవుని దగ్గర రాగలిగితే నువ్వు క్షమింపబడిన వాడివే. దేవుడు నిన్ను ఇంతకు ముందు కంటే ఇక బలమైన సాధనంగా దేవుడు ఆ బిడ్డను వాడుకుంటాడు. నా మాట అర్థమైతే దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. నా మాటలు అర్థమవుతున్నాయా? ప్రతి ఒక్కరికి సాతానుడు సందేహాలు పుట్టిస్తాడు, అనుమానాలు పుట్టిస్తాడు. వాక్యం ఇలాగెందుకుంది, వాక్యం ఇలాగెందుకుంది, వాక్యం ఇలాగెందుకు చెప్పింది? ఆ సందేహాలు వాడిని ఏం చేస్తాయంటే విశ్వాస భ్రష్టుని చేస్తూ ఉంటాయి. అటువంటప్పుడు చాలా జాగ్రత్తగా మన విశ్వాసాన్ని మనం కాపాడుకోవలసిన వారమై ఉన్నాం. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. జాగ్రత్తగా ఆలోచన చేద్దాం, జాగ్రత్తగా ఆలోచన చేద్దాం. కృషిపాల్లో మరలా క్రైస్తవులోనికి వచ్చాడు, అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. నేనంటాను, కృషిపాల్ లాంటి వాళ్ళు అనేక మంది వాక్యం అర్థం కాక బయటికి వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. అందులో కరుణాకరం ఆయన ఒక ఆయన ఉన్నాడు. అలాగే వాక్యాన్ని వక్రీకరిస్తూ అర్థం కాకుండా వాక్యం మీద పడి వాక్యాన్ని వక్రీకరిస్తున్నటువంటి లలిత్ కుమార్ అని ఒక ఆయన ఉన్నాడు. ఇంకొక ఆయన హమారా ప్రసాద్ అనేటి ఒక ఆయన ఉన్నాడు. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. నేటను కృషి పాలు పట్టుకున్నటువంటి దేవుడు వీళ్ళందరిని కూడా ఒకరోజు పట్టుకుంటాడు. ఇప్పుడు ఉన్నటువంటి సేవకులందరికంటే బలమైన సేవ వారు జరిగింటే చెట్టు దేవుడు వారిని నడిపిస్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఇంతకంటే మూర్ఖంగా, ఇంతకంటే దారుణంగా సంఘాన్ని హింసించినటువంటి సౌల్ని పట్టుకున్నాడు దేవుడు. వీళ్ళంతా ఈ రోజు రేపో దేవుడు వారిని కూడా పట్టుకుని వారి ద్వారా దేవుని యొక్క రాజ్య వ్యాప్తి కొరకు బలమైన సాధనాలుగా వారిని వాడుకోబోతున్నాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. వారిని మనం ద్వేషించొద్దాం. దేవుడు వారిని తయారు చేస్తున్నాడు, తయారు చేస్తున్నాడు. దేవుడు ఒకరోజు రాబోతుంది, ఖచ్చితంగా వారు క్రీస్తు కొరకు బలమైన ఆయుధాలుగా పట్టబడుదురుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేనంటాను, సందేహం వస్తే నివృత్తి చేసుకోవాలి.
అందుకని అంటాడు, చూసి నమ్మిన వానికంటే చూడక నమ్మేవాడే ధన్యుడు. నేనంటాను, అప్పుడు వాడు చూసి నమ్మాడు తోమ. ఈరోజు మనం అందరం చూసి నమ్ముతున్నామా, చూడకుండా నమ్ముతున్నామా? యేసుప్రభుని చూసారా మీరు ఎవరన్నా? మరి దేని బట్టి నమ్ముతున్నారు? వాక్యాన్ని బట్టి నమ్ముతున్నారు. నేనంటాను, మీరు అలనాడు అపోస్తుల కంటే ధన్యమైన జీవితాన్ని కలిగి ఉన్నారు. మీరు ధన్యులు. మీరు చూడక నమ్ముతున్నారు గనుక, విశ్వాసంతో నమ్ముతున్నారు గనుక, మీ విశ్వాసాన్ని బట్టి దేవుడు తగిన ప్రతిఫలాలతో మిమ్మల్ని నింపి తన కృపతో బలపరుచునుగాక. నమ్మిన వారు బిగ్గరగా దేవునికి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా. రెండవ ప్రత్యక్షతను ఆయన ఎందుకు ఇచ్చాడంటే సందేహాన్ని నివృత్తి చేయడానికి ఇచ్చాడు. ఇక మూడవ ప్రత్యక్షతను మీకు జ్ఞాపకం చేస్తాను. మొదటి ప్రత్యక్షత సంఘాన్ని, తన శిష్యులను సువార్త కొరకు బలోపేతం చేయడానికి ప్రత్యక్షతను ఇచ్చాడు. రెండవ ప్రత్యక్షత వారికి ఉన్నటువంటి అనుమానాలు తీర్చడానికి వారికి ప్రత్యక్షతను ఇచ్చాడు. మూడవ ప్రత్యక్షతను ఎందుకు ఇచ్చాడో మీకు జ్ఞాపకం చేస్తాను. ఈ కొన్ని దినాలు గడిచేసరికి, మరి కొన్ని దినాలు గడిచేసరికి యేసు ప్రభులు వారు వారితో లేరు. ఎవరితో? శిష్యులతో లేరు. మిగతా వారికి ప్రత్యక్షతను ఇస్తా ఉన్నాడు ఆయన. గనుక ఈ శిష్యులు ఒంటరిగా ఉన్నారు. శిష్యులు ఒంటరిగా ఉంటే వీరందరూ కూర్చుని ఏదో పని చేసుకుంటా ఉన్న సమయంలో ఉన్నట్టుండి పేతురు అన్నాడట, నేను చేపలు పట్టుకోవడానికి వెళ్తున్నాను అన్నాడట. మిగతా వాళ్ళందరూ అన్నారట, మేము కూడా వస్తామన్నారట. మీకు విషయం చెప్పరా, christmas జరుగుతూ ఉంటుంది, లేకపోతే మీటింగ్ జరుగుతూ ఉంటుంది. ఎవరికో ఒక అమ్మకి ఇంటి మీద మనసు బెంగ పేరు బెంగ తిరుగుతుంది. ఈ అమ్మ అంటది, పక్కన ఉన్న అమ్మతో వెళ్ళిపోతా వచ్చేస్తావేంటి అంటది. ఈ అమ్మ ఏం చేస్తే, ఉండు కాసేపు కూర్చో, అయిపోయింది కదా, ఒక అరగంట ప్రార్థన అయిపోతే వెళ్ళిపోదాం అంటదా. అమ్మయ్య వెళ్ళిపోదామా, సరే నడి వెళ్ళిపోతాం, ఉండు ఈ మనిషి వస్తుందేమో అడుగుతాను ఉండు అనుకుని ఈ మనిషి ఆ మనిషిని, ఈ మనిషి ఈ మనిషిని అడుగుతారు. వీళ్ళు వెనకాల వాళ్ళు ముందర వాళ్ళు మొత్తం మీద ఒక గుంపు తయారు చేసుకుంటారు. ఒక గుంపు తయారు చేసుకుని మెల్లంగా ఏమవుతుందో ఏంటో అందరూ అల్లు చెప్పండి అంటే అందరూ చేతులు ఎత్తండి ఇలా నిలబడి మెల్లంగా బైబిల్ ఎలా కట్టుకుని సెంగిలెట్టుకుని ముసుగేసుకుని తోడేసుకుని వెళ్ళిపోతారు. ఒకరి వెనకాల ఒకరు తోడేళ్ళలాగా గొర్రెలు వెళ్ళట్టు గొర్రెలు వెళ్ళట్టు అక్కడ అంతా ఖాళీ అయిపోతుంది. పోనీ నీకు వెళ్ళిపోవాలనుకుంటే నువ్వేం చేయాలి? నోరు మూసుకుని వెళ్ళిపోవచ్చు కదా. అలా కాదు, నేను వెళ్ళిపోతున్నాను, మొత్తం రంగం అంతా చెడగొడతా. క్రిస్మస్లన్నీ అలాగే నాశనం అయిపోతున్నాయి నీ వల్ల. నమో దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కొంతసేపు ఓపిక పట్ల ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతే వెళ్ళిపోవచ్చు కదా. ప్రియమైన దేవుని బిడ్డ, పేతురు అన్నాడట, నేను వెళ్ళిపోతాను వస్తావా?
వెళ్ళిపోతానంటే నువ్వు నువ్వు వెళ్ళిపోతూనే ఉంటావేంటి, మేము వచ్చేస్తాం అని అందరూ వాళ్ళు మెజాలు వేసుకుని బయలుదేరారు. జాగ్రత్తగా వినండి, వీళ్ళందరూ కూడా ఒకప్పుడు ఏ పని చేసేవారు? వీళ్ళందరూ చేపలు పట్టేవాళ్ళు. యేసయ్యను వెంబడించడానికి ఏం వదిలిపెట్టి వచ్చారు? వీళ్ళు వలలు వదిలిపెట్టి వచ్చారు. యేసయ్యను వెంబడించడానికి నావను విడిచిపెట్టి వచ్చారు. వారి వ్యాపారాలు విడిచిపెట్టి వచ్చారు. వారి జీవనోపాధిని విడిచిపెట్టి వచ్చారు. వారు కలిగి ఉన్న సమస్తమును విడిచిపెట్టి యేసయ్యను వెంబడించడానికి వచ్చారు. ఇప్పుడు యేసయ్య వీళ్ళకి కొంచెం ఎడబాటు కాగానే వీళ్ళు ఏం చేస్తున్నారు? తిరిగి ఏదైతే విడిచిపెట్టి వచ్చారో దానికి పొందుకోవడానికి తిరిగి వెళ్తున్నారు. పోనీ లేవని మామూలులా? అప్పటికే యేసువారు ప్రత్యక్షతను ఇచ్చాడు. అప్పటికే పేతురికి పారలోకం తాళపు చెవులు ఇచ్చాడు. అప్పటికే వీరు ఆత్మీయ అనుభవాల్లో కలిగిన వారు, క్రీస్తు మూడున్నర సంవత్సరాలు కలిసి తిరిగిన వారు, యేసువారి యొక్క పునరుద్ధానాన్ని చూసిన వారు, ఖాళీ సమాధిని చూసినటువంటి వారు, యేసువారి యొక్క పునరుద్ధాన తర్వాత యేసువారి యొక్క పరిశుద్ధాత్మ శక్తిని అనుభవించినటువంటి వారు, యేసువారు పునరుద్ధానుడైనటువంటి క్రీస్తు వారి యొక్క శరీరంలో ఆయన యొక్క శరీర గాయపడిన హస్త శరీరాన్ని చూసినటువంటి వారు, ఇంత ఆత్మీయ అనుభవాల్లోనికి వచ్చిన తర్వాత, ఇంత ఆత్మీయ శక్తి అనుభవంలోనికి వచ్చిన తర్వాత, ఇంత ఆత్మీయ బలమైన స్థితిలోనికి వచ్చిన తర్వాత వీళ్ళంటున్నారు మరలా పాత స్థితిలోనికి వెళ్ళిపోవడానికి మొగ్గు చూపిస్తున్నారు. నా మాటలు అర్థమవుతున్న వారు దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. నేను ఈ మాట చెప్పడమండి, వారు పాత స్థితిలోనికి వెళ్ళిపోవడానికి మొగ్గు చూపించారు. పాత స్థితిలోనికి వెళ్ళారు. పాత స్థితిలోకి వెళ్ళి వారు వదిలిపెట్టినట్టు వలలు తీసుకున్నారు, వారు వదిలిపెట్టినటువంటి నావలు తీసుకున్నారు, వారు వదిలిపెట్టినటువంటి సముద్రంలోనికి వెళ్ళారు, వారు వదిలిపెట్టిన వ్యాపారంలోనికి వెళ్ళారు, వారు వదిలిపెట్టినటువంటి వ్యాపారం చేయడం మొదలెట్టారు, వారు వదిలిపెట్టినటువంటి వ్యవసాయం లేకపోతే వారు వదిలిపెట్టినటువంటి చేపలు పెట్టడం మొదలుపెట్టారు. వీళ్ళు చిన్నోళ్ళేం కాదు, చేపలు పట్టడంలో ఆరితేరినటువంటి వారు. కానీ వదిలిపెట్టిన దాన్ని పట్టుకుని మరలా మొదలు పెట్టడం మొదలెట్టారు, చేపలు పట్టడం మొదలెట్టారు. జాగ్రత్తగా వినండి, అక్కడ రాస్తారు, రాత్రంతా కూడా ఒక్క చేప కూడా వాళ్ళకి పడలేదు. అందుకు పాట రాస్తాడు కదా, రాత్రంతయు శ్రమ పడినా రాలేదు ప్రభో జయము, రతనాలను వెతకుటలో. రక్షించుని సిలువా
రమణీయ లోతులలో రతనాలను వెదకుటలో రాజిల్లు నా పడవా, రతనాలను వెదకుటలో రాజిల్లు నా పడవా,
నడిపించున నావా.
హల్లెలూయా. రాత్రంతా శ్రమపడ్డారట, కానీ ఒక్క చేప. ఈలోపు మూడో ప్రత్యక్షతగా ప్రభువారు వారు కనబడి ఆ ఒడ్డంట నడుచుకుంటూ వెళ్తూ అని అంటాడట, పిల్లలారా తినడానికి మీ దగ్గర ఏమైనా ఉందా అంటే వాళ్ళు ఏమన్నారు? ఏమీ లేదు. హలో, నా మాటలు అర్థమవుతున్నాయా? ఏమీ లేదు. నా మాటలు అర్థం అవ్వాలి మీకు, జాగ్రత్తగా వినండి. మన జీవితాల్లో కూడా అప్పుడప్పుడు దైవాన్ని విడిచిపెట్టి, భక్తిని విడిచిపెట్టి, ప్రార్థనను విడిచిపెట్టి, సన్నిధిని విడిచిపెట్టి, దేవుని యొక్క శక్తిని విడిచిపెట్టి, ప్రార్థనా బలాన్ని విడిచిపెట్టి, ఆత్మీయ స్థితిని విడిచిపెట్టి మనం కూడా మన పూర్వస్థితికి వెళ్ళిపోతూ ఉంటాం. మన పూర్వపు స్థితికి వెళ్ళిపోతూ ఉంటాం. కుక్క తన వాంతికి తిరిగినట్లుగా మనం కూడా మన పూర్వపు స్థితికి తిరుగుతూ ఉంటాం. యేసు నమ్ముకోక మునుపు ఎలాగైతే ఉన్నామో, యేసులోనికి రాక మునుపు ఎలాగైతే ఉన్నామో, యేసులో రాకమునుపు ఎలాంటి పాప భయ పాపభూయిష్టమైన జీవితాన్ని జీవించామో, యేసులో రాకమునుపు ఎలాంటి అన్యాయమైన జీవితాన్ని జీవించామో, యేసులో రాకమునుపు ఎలాంటి త్రాగుడికి అలవాటయ్యామో, యేసులోనికి రాకమునుపు ఎలాంటి వ్యభిచారపు జీవితాన్ని జీవించామో, యేసులో రాకమునుపు ఎలాంటి అన్యాయమైన జీవితాన్ని జీవించామో, ఎలాంటి లోపకరమైన లోక లోక తలంపులతో బ్రతికామో. యేసులోనికి వచ్చిన తర్వాత కొంతకాలం భక్తి బాగానే ఉంటుంది, కొంతకాలం క్రైస్తవ భక్తి బాగానే చేస్తాము. కానీ కొంతకాలం అయిన తర్వాత మెల్లంగా మెల్లంగా ఏమవుతుందో తెలుసా? మరలా వదిలిపెట్టినవన్నీ మెల్లంగా అంటుకుంటూ ఉంటాయి. త్రాగుడు వదిలిపెట్టేస్తాం బాప్తిసం పొందిన వెంటనే, నేను ఇక తాగను బాబాయ్. కానీ ఏమవుద్ది, మళ్ళా కొంతకాలం పోయేసరికి మెల్లంగా తాగుడు అలవాటు అవుతాయి. వదిలిపెట్టి వచ్చింది కదా, నాలుగు లాగుతూ ఉంటుంది. సాతాన్లు కూడా అండి, మీకేం కొత్త కొత్త శోధనలు ఏం చూపించరండి. మీరు ఏదైతే వదిలిపెట్టి వచ్చారో అదే చూపిస్తాడు. ఇప్పుడు చికెన్ బాగా తినే అలవాటు మానేశాడు అనుకోండి, వీడికి బీఫ్ ఎంత బాగా వండి పెట్టినా వీడికి ఏం ఉండదు. ఈయన్ని శోధించాలంటే మనం ఏం చేయాలి? మళ్ళీ చికెన్ వండి పెడితే అంటదే. ఇప్పుడు మందు తాగేవాడి దగ్గరికి అట్టుకెళ్ళి ఇంకోటి ఏదో చూపిస్తే వీడు శోధనలో పడ్డావు. ఏం చూపించాలి వీడికి? ఇంతకు ముందు ఏదైతే మానేశాడో అది చూపిస్తే అబ్బా నాలిక మళ్ళీ ఏమవుతుంటది? పాత రోజుల జ్ఞాపకం వస్తూ ఉంటాయి. ఓసారి తాగితే బాగుంటుంది, ఓసారి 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 అనిపిస్తూ ఉంటుంది.
సాతానుడు కూడా అట్లాగనే చూపిస్తాడు. నువ్వు ఏదైతే మానేసి వచ్చావో, ఏదైతే విడిచిపెట్టి వచ్చావో వాటినే నీకు ఎర్రగా చేసి నిన్ను దేవునికి దూరం చేయడానికి, దేవుని సన్నిధికి దూరం చేయడానికి, దేవుని యొక్క ప్రేమకు దూరం చేయడానికి, దేవుని యొక్క సమాధానానికి దూరం చేయడానికి, దేవుని యొక్క శక్తి కార్యానికి దూరం చేయడానికి, భక్తికి దూరం చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. వీళ్ళు కూడా అలాగే దొరికిపోయారు. భక్తిలో అనుభవ జ్ఞానంలోనికి వచ్చిన తర్వాత మరలా తిరిగి వారు పాత స్థితిలోనికి వెళ్ళిన తర్వాత ఇప్పుడు అంటున్నారు, అయ్యా మేము ఎంత ప్రయాసపడినా మేము ఒక్క చేప కూడా పట్టుకోలేకపోయాం. ఎంత ప్రయాసపడినా మేము ఒక్క చేప కూడా పట్టుకోలేకపోయాం. రాత్రంతా ప్రయాసపడాం, మా ప్రయాసంతా కూడా వృధా అయిపోయిందయ్యా. మా కష్టమంతా గాయక గంగలో పోసిన పన్నీరులాగా మారిపోయిందయ్యా. ఎంత పోసినా ఎంత ప్రయాసపడినా ఒక్క రూపాయి కూడా చేతిలో నిలబడడం లేదయ్యా. ఎంత కష్టపడినా జీతం సరిపోవడం లేదయ్యా. ఎంత సంపాదించినా చిల్లు సంచులు వేసినట్లు అయిపోతుందయ్యా. నా పిల్లలు ఏమని అడిగితే లేదు అని చెప్పడమే తప్ప, లేదు అని చెప్పడమే తప్ప, లేదు అనే మాట తప్ప ఇది ఉన్నదన్న మాట నా నోట రావడం లేదయ్యా. ఈరోజు నిన్ను మాట చెప్పడం, ఎవడైతే తిరిగి లోకానికి పోతాడో వాడి జీవితంలో లోటే కనబడుతుంది తప్ప ఆశీర్వాదం కనబడదు. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎప్పుడు సమృద్ధిగా ఉండవలసిన క్రైస్తవుడు, ఎప్పుడు ఆశీర్వాదకరంగా ఉండవలసిన క్రైస్తవుడు ఎప్పుడు అంటున్నాడు, అయ్యా మేము రాత్రంతా ప్రయాసపడ్డాము, రాలేదు, ప్రయోజనము లేదు. ఈరోజు దేవుని భక్తిని విడిచిపెట్టి, విశ్వాసాన్ని విడిచిపెట్టి, నిరీక్షను విడిచిపెట్టి లోకంలో తిరుగుతూ నాకు ఇంకా ప్రతిఫలం రావడం లేదని ఎదురు చూస్తున్నావేమో. ఈ లోకంలో ఉండి లోక క్రియలతో ఉండు త్రాగుడికి అలవాటై, లేకపోతే విశ్వాసానికి భ్రష్టుడు అయిపోయి నాకు దేవుడు ఏమీ చేయడం లేదు, నన్ను దేవుడు నడిపించడం లేదు, దేవుడు నన్ను దీవించడం లేదు, దేవుడు నాకు ఏమి ఇవ్వడం లేదు అని చెప్పి దేవుడి మీద నిందలు మోపుతున్నావేమో. ఈరోజు నువ్వు చేయాల్సిన పని ఒకటి ఉంది. ప్రత్యక్షమైనటువంటి యేసు వారు అంటాడు, పిల్లలారా మీ కుడి ప్రక్కన వల వేయండి అంటాడు. కుడి ప్రక్కన వల వేస్తే విస్తారమైన చేపలు పడ్డాయట. I mean హల్లెలూయా. ఆయన మీతో చెప్పింది చేయండి. ఆయన మీతో చెప్పింది చేస్తే విస్తారమైన ఆశీర్వాదాలు పొందుకోగలుగుతాం. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. మీకు విషయం చెప్పిన పన్నెండవ వచనం రాస్తాడు, ఇరవై ఒకటి పన్నెండులో, ఆ వల విస్తారమైన చేపలు పడినప్పటికీ ఆ చేప ఏమో ఆ వల ఏమవట్లేదంట, పగిలిపోవడం లేదంట. హల్లెలూయా. కానీ ఇందాకేమైంది?
ఎన్నిసార్లు వేసినా ఒక్క చేప పడతలేదు. ఇప్పుడేమైంది? విస్తారమైన చేపలు పడ్డాయి, కానీ చేప ఒక్క చేప కూడా బయటికి వెళ్ళడం లేదు. ఎందుకని? మధ్యలో వాళ్ళు చేసిన పని ఏంటో తెలుసా? ప్రభువు చెప్పిన పని చేశారు. నేను అంటాను, ఈరోజు నీ జీవితంలో ప్రభువు చెప్పిన పని చేస్తే, ప్రభువుకు లోబడితే, ఆయన చెప్పిన మాట చింటే, ఆయన చెప్పినట్టు చేస్తే, నీ జీవితంలో నీ వల నిండా విస్తారమైన చేపలను ఆయన అనుగ్రహించగలడు. నీ జోబు నిండా విస్తారమైన ధనమును ఆయన ఉంచగలడు. నీ ఇంటిలో ధననిధిని ఆయన ఉంచగలడు. నిన్ను సమృద్ధితో నింపగలడు. నీ గిన్నె నిండి పొర్లున్నట్లు ఆయన చేయగలడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. ఇక్కడ అంటున్నాడు, నీ గిన్నె నిండి పొర్లుతుంది. అక్కడ అంటున్నాడు, వల పగిలిపోదు. నీ కష్టార్జితం ఏది కూడా ఎప్పటికీ వృధా అవ్వదు. నా మాటలు అర్థమైతే దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. నూట ఇరవై ఎనిమిది ఒక చిన్న అధ్యాయం చూడండి ఒకసారి. నూట ఇరవై ఎనిమిది అధ్యాయంలో ఒక చక్కటి మాట ఉంటుంది అక్కడ. నూట ఇరవై ఎనిమిది అధ్యాయం మొదలు వచనంలో చూద్దాం ఒకసారి.
యెహోవాయందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలయందు నడుచువారందరూ ధన్యులు.
ఆ ఆ నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు.
నిశ్చయముగా నీ
దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నీ చేతుల కష్టార్జితాన్ని నువ్వు అనుభవిస్తావు, అది పాడైపోదు. ఎప్పుడు? నీవు ఆయన మాట విన్నప్పుడు, ఆయనకి లోబడినప్పుడు, ఆయన చేయమన్న పని చేసినప్పుడు. ఈరోజు ఒకవేళ మీ జీవితంలో లోటు ఉందేమో, శ్రమలున్నాయేమో, కష్టాలున్నాయేమో, ఇబ్బందులు ఉన్నాయేమో, కలవరాలు ఉన్నాయేమో, ఈ శిష్యుల వలె ఎంత ప్రయాసపడినా సరైనటువంటి ఆశీర్వాదం దొరకడం లేదేమో, ఎంత ప్రయాసపడినా జీవితంలో లోటే కనబడుతుందేమో. నేనంటాను, నువ్వు ఆయన చెప్పింది చేస్తే, ఆయన చెప్పినట్లు చేస్తే ఖచ్చితంగా ఈరోజు నువ్వు చేసే ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. నీ ప్రయత్నాన్ని ఆయన ఆశీర్వాదకరంగా మారుస్తాడు. ఒట్టిగా ఉన్న నీ వలను సమృద్ధితో నింపుతాడు. నమ్మిన దేవునికి స్తోత్రం చెప్దాం. నీ కష్టార్జితాన్ని ఆశీర్వాదకరంగా మారుస్తాడు. నీ వలలో పడిన ఏ చేప నిన్ను దాటిపోదు. ఆమేన్, హల్లెలూయా. నీ జేబులో పడిన ఏ ఒక్క అనా పైసా కూడా వృధా కాదు. ఏ దొంగ నీ ధనాన్ని ఎత్తుకుని పోలేడు. ఆమేన్, హల్లెలూయా. చాలా మంది చెప్తూ ఉంటారు కదా, అయ్యా పలానా బ్యాంకులో డబ్బులు ఎట్టాను, బ్యాంక్ ఎత్తేసారు. అయ్యా పలానా చోట డబ్బులు ఎత్తాను, ఆ చీటీ ఎత్తేసారు. అయ్యా పలానోడికి డబ్బులు ఇచ్చాను, ఆ డబ్బులు దొంగిలించాడు, మళ్ళీ ఇవ్వడం లేదు. ఇవే పగిలిపోవటం అంటే, దాని వల పగిలిపోవటం అంటే.
నేను అంటున్నాను, ప్రభు యొక్క వాక్యం చెబుతుంది, నీ ధనం ఏమి ఎక్కడికి పోదు, నీ ధనము నీ ఇంటనే నిలిచి ఉంటుంది. అర్థమైన వారు దేవునికి స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. యేసు వారు మూడు ప్రత్యక్షతలు ఇచ్చాడు. మొదటి ప్రత్యక్షత వారిని సిద్ధపరచడానికి, సువార్త కొరకు సిద్ధపరచడానికి. రెండవ ప్రత్యక్షత వారిని అనుమానాలు తీర్చడానికి. మూడో ప్రత్యక్షత ఆకలితో ఉన్న వారి ఆకలి తీర్చి వారికి సమృద్ధి ఇవ్వడానికి ఆయన తన ప్రత్యక్షతనిచ్చాడు. ఈరోజు నన్ను మాట చెప్పరమండి, ఈరోజు నువ్వు ఏ ప్రత్యక్షత కోసం ఎదురు చూస్తున్నావు నాకు తెలియదు. ఒకవేళ నీవు సందేహాలతో ఉన్నావేమో, నీ సందేహాలు తీర్చడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఒకవేళ లోటుతో ఉన్నావేమో, నీ లోటును తీర్చి ఆయన సమృద్ధితో నిన్ను నింపడానికి, తన ప్రత్యక్షతను నీకు ఇవ్వడానికి ఆయన ఇష్టం కలిగి ఉన్నాడు. తన ప్రత్యక్షతతో నింపి నీ కృపను ఆయన తన కృపనిచ్చి నిన్ను సమృద్ధితో నింపడానికి ఆయన ఇష్టత కలిగి ఉన్నాడు. నమ్మిన వారు దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. ఆయన తన సమృద్ధితో నిన్ను నింపునుగాక, తన కృపతో నింపునుగాక, నీ అవసరాలు ఆయన తీర్చునుగాక, తన కృపతో నిన్ను బలపరుచునుగాక, నీ ఇంట్లో ప్రతి లోటు ఆయన తీర్చునుగాక. రుణాలున్నాయేమో, ఎంత ప్రయాసపడిన రుణాలు తీరడం లేదేమో, నేనంటాను ఈరోజు నీ రుణములన్నీ యేసునామములో తీర్చబడునుగాక. నువ్వెంత ప్రయాసపడినా నీ జీతం అంతా చిల్లి సంచులు వేసినట్టు అయిపోతుందేమో. ఇక నీ చిల్లును యేసు వారు తొలగించి ఆయన నీ వలను పగిలిపోకుండా చేసి నీ కష్టార్జితం నువ్వు అనుభవించినట్లు చేయునుగాక. నీ కష్టార్జితం నీకు దీవెనకరంగా మార్చునుగాక. నీ గిన్నె నిండి పొరులున్నట్లు ఆయన చేయునుగాక. నిన్ను సమృద్ధితో నింపునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేద్దాం. ఒక నిమిషం మనం ప్రార్థన చేద్దాం. లోటులో ఉన్నవేమో, కష్టాల్లో ఉన్నవేమో, ఇబ్బందులు ఉన్నవేమో, ఇరుకుల్లో ఉన్నవేమో, శ్రమలలో ఉన్నావేమో, ఆయన చెప్పిన మాట చెయ్యి, ఆయన చెప్పినట్టు చెయ్యి, ఆయన చేయమన్న పని చెయ్యి. ఈరోజు నిన్ను ఆయన సమృద్ధితో నింపడానికి ఇష్టపడుతున్నాడు. నీ లోటు తీర్చడానికి ఇష్టపడుతున్నాడు. నీ కష్టాన్ని ఆశీర్వాదకరంగా మార్చబోతున్నాడు. నీ శ్రమలను ఆశీర్వాదకరంగా మార్చబోతున్నాడు. నీ శోధనలను ఆయన కన్నీటిని ఆనందంగా మార్చబోతూ ఉన్నాడు. నీ కన్నీటిని నాట్యంగా మార్చబోతున్నాడు. పరిశుద్ధుడు, కృప కలిగిన తండ్రి, సేవం కలిగిన ప్రభువా, అయా నీ బిడ్డలు ప్రభు ఎవరు ఏ అవసరతతో ఉన్నారో మాకైతే తెలీదు. వారి అవసరాలు మీరు తీర్చేవాడు నీవే, అక్కరలు తీర్చేవాడు నీవే, సమృద్ధినిచ్చేవాడు నీవే. నీ బిడ్డలు ప్రభా ఇగో తండ్రి ఏ అవసరతతో నీ సన్నిధిలో నిలబడి నిన్ను స్తుతిస్తూ ఉన్నారో, నిన్ను ప్రార్థిస్తున్నారో మాకు తెలియదు నాయన. నజరేయుడైన యేసు నామములో వారి అవసరాలు తీర్చబడును గాక. వారి కష్టార్జితము ఫలభరితంగా మార్చబడును గాక. వారి కష్టార్జితం వారికి ప్రయోజనకరంగా మార్చబడును గాక. వారి నష్ట దినాలు యేసునామములో ఆనందకరంగా మార్చబడును గాక. వారు సమృద్ధితో నింపబడుదురు గాక.
అయా అలనాడు వలలు పగిలిపోనట్టుగా అయా వారి కష్టార్జిత వారిని అయా వారిని విడిచిపోకుండా వారి కష్టార్జిత వారు అనుభవించినట్లు కలుగునుగాక. Glory hallelujah, glory hallelujah, hallelujah, hallelujah. నీ కృపచేత బలపరచండి ప్రభువా. వారి కుటుంబంలో సమాధానం మీరు దయచేయండి, ఆరోగ్యం మీరు దయచేయండి, నీ కృపను అనుగ్రహించండి ప్రభువా. ఒకవేళ అపవాదినైనా ఎవరినైనా వాక్యం పట్ల అనుమానాలు పుట్టిస్తున్నాడేమో, అనుమానాలు పుట్టిస్తున్న సాతానుని తొలగించండి. వారి సందేహాలకు నివృత్తిని మీరు దయచేయండి. నీ పరిశుద్ధాత్మ శక్తిని వారికి దయచేయండి. నీ వాక్యం అర్థం చేసుకోగలిగిన మనస్సును వారికి దయచేయండి. మీరే మహిమ పొంది నీ కృపలో బలపరచమని యేసు పరిశుద్ధ నామం బట్టి స్తుతించి వేడుకొనుచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.